Hi and welcome to our channel. Bigg Boss తొమ్మిది తెలుగు ఓటింగ్ పోల్స్ మాత్రం ఈ వారం బోల్డంత హీట్ క్రియేట్ చేస్తున్నాయి. ఎవరికి ఎంత ఓటు పడింది, ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరి ఎలిమినేషన్ రిస్క్ ఉందో కూడా ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ వారం ఓటింగ్లో తనుజ బ్రహ్మాండంగా లీడ్ తీసుకుంది. ఇరవై ఆరు శాతం ఓట్స్తో strong fan base, smart game play ఇవన్నీ కలిసి తనుజను టాప్కి తీసుకెళ్లినట్లుంది. సెకండ్ ప్లేస్లో మన సుమన్ శెట్టి గారు ఉన్నారు. ఇరవై ఓట్స్తో కామెడీ టైమింగ్తో పాటు హౌస్లో బలాన్స్ మెయింటైన్ చేస్తున్న తాను ప్రేక్షకుల హృదయాల్లో స్పేస్ సంపాదించుకున్నాడు. మూడో ప్లేస్లో ఇమ్మాన్యుయేల్ పదహారు శాతం. తన ఎమోషనల్ సైడ్, సెన్సిబుల్ అప్రోచ్ ఓ విభిన్నమైన కానెక్షన్ ఏర్పడినట్టు అనిపిస్తోంది. ఇంకా నెక్స్ట్ పవన్ పది శాతం. మాస్ ఆడియన్స్కి నచ్చిన పవన్, కానీ ఇప్పటివరకు గేమ్లోలో మరింత స్ట్రాంగ్గా కనిపించాలి అన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. ఇక డేంజర్ జోన్లో ఉన్నవాళ్ల గురించి మాట్లాడితే సంజన తొమ్మిది శాతం, రాము రాథోడ్ ఏడు శాతం, రీతు చౌదరి ఐదు శాతం, ఫ్లోరా సైని మూడు శాతం, శ్రాస్తి వర్మ మూడు శాతం. ఇవాల్టి పోల్స్ చూస్తే వీరికి మేజర్ ఫ్యాన్ బేస్ లేదు, కానీ ఒక్క ఎపిసోడ్ విత్ స్ట్రాంగ్ పెర్ఫార్మెన్స్ చాలు, గేమ్ మొత్తం తిరగబడిపోతుంది. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ కోసం ఓటింగ్ మిస్ అవ్వకండి. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారో మీరు మీరు ఏమనుకుంటున్నారు? కమెంట్ సెక్షన్లో మీ అంచనాలు షేర్ చేయండి. ఇంకా బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.